మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి మహమ్మద్ రఫీక్ కోతుల వలన చేగుంట పట్టణ ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని సామాజిక సేవకుడైనటువంటి రఫీల్ కోతలను పట్టించడం జరిగింది. కోతలను పట్టించడం వలన ప్రజలు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ కోతుల బెడద అన్ని గ్రామాలలో కోతులు విపరీతమైన గుంపులు గుంపులుగా సంచరిస్తూ ప్రజలను బెదిరిస్తూ గాయపరుస్తున్నాయని రైతులు, జనాలు, కూలీలు రోజువారీ పనుల్లోకి వెళ్లాలంటే భయం భయంగా వెళ్తున్నారన్నారు. కోతులు పిల్లలపై, పెద్దలపై, వృద్ధులపై దాడి చేస్తున్నాయని, వీటి గాయాలకు గురైన ప్రజలు 3 రోజులకు ఒకసారి టీకాలు తీసుకోవడానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారని, వారు చాలా నొప్పులతో బాధపడుతున్నారని వారు తెలియజేశారు.
మీరు
రఫీక్ సార్ చాలా కృతజ్ఞతలు సార్.
కృతజ్ఞతలు చెప్తారా?
తెలుసు నాకు రఫీక్ సార్ ఎక్కడున్నాడో మరి.
ఎక్కడ ఉన్నారని మీరు అతను ఒక దేవుని లెక్క చూస్తున్నారు ఇప్పుడైతే మీరు, అంతేనా?
ఏర్పాటు చేస్తాను అంతే అంతే సార్. ఇవి పట్టుకోపోవడం వలన మాకు చాలా సంతోషం సార్, మంచిగా అనిపిస్తుంది మాకు.
మంచిగా అనిపిస్తుంది.
అక్కడ బెడలు బాగున్నాయి సార్, ఇంకున్నాయి అక్కడ కోతులు.
ఇంకా ఇంకా చాలా ఉంటాయా?
ఇంకా ఉన్నాయి అక్కడ, ఆ చెట్ల మీద ఉన్నాయి. మేము ఇప్పటిదాకా గుల్లేరుతో కొడుతుంటా నేను. ఇక బిల్డింగ్ మీద ఎక్కుతాయి, ఇళ్ళకి వస్తాయి. మళ్ళా రోడ్డు పంటే పోనీయి, మీద మీదకి వస్తుంటాయి. అట్లా ఆ విధంగా ఉన్నాయి.
ఇప్పుడైతే రఫీ సార్ పట్టిస్తున్నందుకు మీకైతే చాలా ఆనందంగా ఉంది.
సంతోషం, చాలా సంతోషం.
ఇప్పుడు సార్ కనబడితే మీరు కాలేజ్కుంటారు అంతేనా?
తగలిసుకుంటాం.
ఓకే ఓకే సార్.
ఎందుకంటే అది పెద్ద ఇబ్బంది ఉన్నది సార్ మాకు. చాలా అంటే చాలా ఇబ్బంది ఉన్నది అది కోతులది.
కిరాయికుండే వాళ్ళు గిట్లా ఇక్కడ ఉన్నారు, వాడుతున్న ఒకసారి. సార్ మీ పేరేం పేరు సార్?
నా పేరు డానియల్.
డేనియల్ సార్, ఇక్కడ మీరు ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు?
7 ఇయర్స్ అవుతుంది చేగుంటకు.
చేగుంటలో 7 ఇయర్స్ అవుతుంది.
7 ఇయర్స్ అవుతుంది.
అయితే మీరు ఇదే ఏరియాలో ఉంటారా?
పక్కనే.
పక్క బిల్డింగ్? ఓకే, చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు ఇది పట్టిస్తే?
అయితే ఈరోజు చేగుంట మండలం ప్రతి ఒక్కరికి తెలియజేసినది ఏమనగా, రఫీక్ అన్న గారు కోతుల వడదెబ్బ నుంచి ప్రతి ఒక్కరిని ప్రజలని కాపాడడానికి ముందుకొచ్చాడు. ఆయనకి కృతజ్ఞతలు తెలుస్తున్నాము. ప్రతి ఒక్కరూ ప్రజలందరూ సహకరించి ఇక ముందుకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఇలాంటి ప్రతి ఒక్క లీడర్ ముందుకు రావాలని మంచిగా మనసుతో ఆశీర్వదిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
కేంద్రంలో ఉన్నాము. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ చేగుంటలో చాలా రోజుల నుంచి కోతుల బెడద చాలా ఉన్నదని చాలా సార్లు పబ్లిక్ చాలా ఇబ్బంది కలిగింది. దాంట్లో భాగంగా ఒక వ్యాపారవేత్త, రియల్ ఎస్టేట్ వేత్త అయిన రఫీ గారు ఈ రోజు నుంచి 4 రోజుల వరకు చేగుంటలో ఉన్న కోతులు మొత్తం పట్టిస్తా అని హామీతోని అతను పట్టిస్తున్నాడంట. సరే, అతనికి ఈ ఆలోచన ఎలా వచ్చింది ఏందనేది ఆ సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే రవి సార్, చెప్పండి సార్, మీకు ఎలా వచ్చింది ఒక ఆలోచన?
నమస్కారం సార్. చేగుంటల కోతల బెడద బాగున్నది సార్. చిన్నపిల్లలకు రోడ్డు మీద నడవనిస్తారు, స్కూల్ పోనిస్తారు, స్కూల్ నుంచి రానిస్తారు, ట్యూషన్కి పోనీకి ఇబ్బంది కూడా బాగుంది పిల్లలకు, చిన్నపిల్లలకు. మరియు ఎంతో మంది ఆడోళ్లకు కోతులు కరిచినాయి. కోతి కరిస్తే వాళ్ళకు 14 ఇంజక్షన్లు ఇవ్వాల్సి వస్తుంది. 14 ఇంజక్షన్లు తీసుకునేంత వరకు కారం ఎల్లిగడ్డతో తినాల్సి వస్తుంది. కఠోరమైన పథ్యం చేయాల్సి వస్తుంది. మటన్ కానీ అటువంటి ఏం తినలేకపోతున్నారు. మరియు కూరగాయ వ్యాపారస్తులకు బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మరియు కిరాణం షాప్ వ్యాపారస్తులకు కూడా బాగా ఇబ్బంది పెడుతున్నాయి. ఇంట్లో కొనుక్కుపోయి పెట్టుకున్న సామాగ్రిలు, తినే సామాగ్రిలు కూడా ఎత్తుకుపోతున్నాయి కోతులు. ఆడవాళ్ళకు బాగా అంటే బాగా ఇబ్బంది పెడుతున్నాయి. మొగళ్ళు అంటే పొద్దుగా లేచి డ్యూటీలోకి వెళ్ళిపోతారు, ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కనుక ఒక కోతులు అనేటి భయంకరంగా తయారై ఆడవాళ్ళు కూడా విపరీతమైన ఇబ్బందులు పెడుతున్నాయి.
ఈ థాట్ మీకు ఎలా వచ్చింది సార్? ఇది థాట్ పట్టిపియాలని
ప్రజల కోరిక మేరకు, ప్రజల అవస్థ మేరకు, ప్రజలు అవస్థ పడుతున్నారు. ప్రజలు అవస్థ పడితే వాళ్ళ అవస్థ తీర్చడం మానవత్వం. అది మానవత్వంగా నేను ముందుకొచ్చి.
మీరు ఇక్కడ లోకల్ అయినా సార్, మేము వేరే ఊరు?
చేగుంట మాది.
చేగుంటారేనా?
నేను 1984 నుంచి ఇక్కడనే ఉంటున్నాను నేను.
దాదాపు 36 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నారు, నెగిటివ్ మీద ఇక్కడనే.
మా ఇల్లు ఉన్నది, ఇల్లు మీద డేట్ రాసింది నాకు, అందుకోసం చెప్తున్నా.
ఓకే ఓకే
1984 మా ఇంటి మీద డేట్ రాసి ఉన్నది.
అంటే గత 30 ఏళ్ళ నుంచి మీరు ఇక్కడ అన్ని చూస్తున్నారు, అన్ని ఆ విధంగా నడిచిపోతుంది.
అన్ని అవును.
బట్ ఈ 10 ఏళ్ళ నుంచి కోతుల బెడద ఎక్కువైపోయింది, మీ దృష్టికి వచ్చింది దానివల్ల.
20 సంవత్సరాలు కోతుల బెడద ఎక్కువైపోయి ఎప్పుడైతే భరించలేకపోతున్నారు ప్రజలకు ఒక నరకం అనేది అనుభవిస్తున్నారు ప్రజలు. ఈ నరకం ఇవాళ నేను పట్టిస్తున్నా అంటే నాకు ఎంతో మంది ఫోన్లు చేసి చాలా కృతజ్ఞత తెలుపుకున్నారు. ఎంత మంచి పని చేస్తున్నావు అంటే మేము ఊహించలేనంత మంచి పని చేస్తున్నావు, నిజంగా నువ్వు చల్లగా బతుకొని దీవిస్తున్నారు. చాలా మంది ఎక్కడ పోయినా మంచి పని చేసినావు నాయన, మాకు కోతులు పట్టించే పుణ్యం దొరుకుతుంది నీకు అని అంటున్నారు. సో ఒక కఠోరమైన ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ కోతులతోటి, చాలా ఇబ్బందిలో ఉన్నారు కోతులతోటి. ఆ ఇబ్బంది సాల్వ్ చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారని చేపిస్తున్నాను.